అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపికలో రకరకాల పరిణామాలు జరుగుతున్నాయి, మనందరం చూస్తున్నాం. వాళ్ళు ఆల్రెడీ తొమ్మిది లిస్టులు ఇప్పుడు ప్రకటించారు. ఆల్రెడీ ప్రకటించిన జాబితాలోనే మళ్ళీ మళ్ళీ కొన్ని కొన్ని మార్పులు చేస్తూ మళ్ళీ ఇంకో లిస్టు ప్రకటిస్తున్నారు. అయితే వైసీపీలో ఇప్పటికీ క్లారిటీ లేని నియోజకవర్గాలు కూడా కొన్ని ఉన్నాయి. దానిలో భీమిలి, మరి అవంతి శ్రీనివాస్ గారే పోటీ చేస్తారా, లేదంటే గుడివాడ అమర్నాథ్ గారిని తీసుకొచ్చి అక్కడ పెడతారా, లేదా ఇంకెవరైనా వేరే వాళ్ళు ఉన్నారా, బీసీలకు ఏమైనా ఇస్తారా భీమిలి నియోజకవర్గం? ఎందుకంటే అక్కడ బీసీల ఓట్లు కూడా ఎక్కువ, కాపుల ఓట్లు ఒక డెబ్భై డెబ్భై ఐదు వేలు ఉన్నప్పటికీ బీసీల ఓట్లు ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో భీమిలిలో బాగా ఓటింగ్ ఎక్కువ, మూడు లక్షల నలభై వేలు ఓటింగ్, పెద్ద constituency అది. సో అందుకని వైసీపీలో కన్ఫ్యూజన్ అయితే ఉంది. పోనీ వైసీపీలో కన్ఫ్యూజన్ ఉంది కదా, టీడీపీ జనసేన ఏమైనా క్లారిటీగా ఉన్నాయంటే అవి కూడా క్లారిటీగా లేవు. ఈ రెండు పార్టీల్లో కూడా క్లారిటీ లేదు. టీడీపీ పోటీ చేస్తుందా జనసేన పోటీ చేస్తుందా అనేది ఇప్పటికీ తేల్చుకోలేకపోతున్నారు. ఆ సీటు విషయంలో ఇరు పార్టీల అధినేతలు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఎవరి ప్రయో ఎవరి ఆలోచనలు వాళ్ళకున్నాయి, ఎవరి అప్లికేషన్స్ వాళ్ళకున్నాయి. జనసేన పార్టీ ఏమో ప్రజెంట్ ఇన్ఛార్జి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన పంచకర్ల సందీప్కి ఇవ్వాలని ఉన్నారు, లేదా వంశీకృష్ణ యాదవ్ గారికి ఇస్తే బాగుంటుంది అనే ఆలోచనలో కూడా ఉన్నారు. వంశీకృష్ణ యాదవ్ గారికి భీములు ఇవ్వచ్చు ఇచ్చే ఆలోచనలో కూడా ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికని జనసేన పార్టీ ఆలోచిస్తోంది. టీడీపీ ఏమో లేదు, అది మా సీటు, అక్కడ టీడీపీకి కంచుకోట ఆ సీటు, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి చాలాసార్లు గెలిచారు, ఎక్కువగా గెలిచారు. గత ఎన్నికల్లో కూడా జనసేన ఓట్ల చీలిక వల్లనే అక్కడ ఓడిపోయారు, లేకపోతే సబ్బంహారి గారు గత ఎన్నికల్లో గెలిచేవాళ్ళు. సో అది టీడీపీయే పోటీ చేయాలి, అక్కడ టీడీపీ కేటర్ కసిగా ఉన్నారనేది వీళ్ళ ఆలోచన. ఇలా ఎవరి ఆలోచనలు వాళ్ళకున్నాయి, ఎవరి అప్లికేషన్స్ వాళ్ళకున్నాయి. సో తెలుగుదేశం పార్టీలోనేమో ఈ నెల్లిమర్ల ఇన్ఛార్జ్ బంగారు రాజు గారిని ఒక వారం రోజుల కిందట చంద్రబాబు గారితో ఆయన భేటీ జరిగింది. అప్పుడు బంగారు రాజు గారికి చంద్రబాబు గారు చెప్పారు, భీమిలో ఏమైనా పోటీ చేస్తానంటే చూడు, భీమిలో ఒకవేళ ఇంట్రెస్ట్గా ఉంటే ఉంటే కనుక అక్కడికి వెళ్ళి పోటీ చేయు, నేను సపోర్ట్ ఇస్తాను, చూసుకుంటాను అని బాబు గారు చెప్పారు. బంగారు రాజు గారి బ్యాచ్ కూడా భీమిల్లో కొంత గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు, సేఫా కాదా ఏంటనేది చూశారు. అక్కడ జనసేన పార్టీ క్యాడర్ టీడీపీకి సపోర్ట్ చేసే అవకాశం లేదు అని కొంచెం ఆలోచించారు, ఆలోచిస్తున్నారు ఇప్పటికీ కూడా. సో మరోవైపు తెలుగుదేశం పార్టీ నుంచి గంటా శ్రీనివాసరావు గారి పేరు కూడా భీమిల్లో పరిశీలిస్తున్నారు. ఆయనకు ఆల్రెడీ చీపురుపల్లి ఆఫర్ చేస్తే ఆయన చీపురుపల్లి వద్దన్నారు. నాకు చీపురుపల్లి వద్దు కాక వద్దు, నాకు ఇస్తే మీరు భీమిలి ఇవ్వండి, లేదా ఇటువైపు సేఫ్ కాన్స్టిట్యున్సీ యలమంచిలి కానీ చోడవరం కానీ సేఫ్ కాన్స్టిట్యున్సీ ఇవ్వండి తప్ప భీమిలి చీపురుపల్లి వద్దు అనేది గంటా శ్రీనివాసరావు గారు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉన్నారు. అలా ఏ పార్టీ అంటే రెండు పార్టీల్లో కూడా రకరకాల నాయకులు ఆ సీటు మీద ఖర్చు వేశారు. పార్టీల అధినేతలేమో ఆ సీటుతో బంతాట ఆడుతున్నారు. ఇలా మూడు పార్టీల్లో కూడా కన్ఫ్యూజన్ ఉంది. భీమిలి ప్రత్యేకత ఏంటి అంటే నిజానికి అది అంటే పెద్ద నియోజకవర్గము, మూడు లక్షల నలభై వేలకు పైగా ఓటింగు, కాపు సామాజిక వర్గంతో పాటు బీసీ మత్స్యకారు ఓటింగ్ ఎక్కువ, యాదవ్ కమ్యూనిటీ ఓటింగ్ ఎక్కువ, ప్లస్ ఇతర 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 బీసీలు కూడా ఎక్కువ. ఓవరాల్గా మత్స్యకారులు, యాదవులతో పాటు అదర్ బీసీ కమ్యూనిటీస్ దాదాపుగా లక్ష ముప్పై వేలకు పైగా వాళ్ళు ఉంటారు. అలాగే ఎస్సీలు, ముస్లిమ్స్ ఇలా డిఫరెంట్ భిన్నమైన కమ్యూనిటీలు ఉంటాయన్నమాట. సో టీడీపీ ఇన్ఛార్జ్గా రాజాబాబు గారు ఉన్నప్పటికీ ఆయన ఫైనాన్షియల్గా కొంచెం వీక్గా ఉండడం, పార్టీని మరీ దూకుడుగా తీసుకువెళ్ళడంలో ఫెయిల్ అవడంతో ఆయనకు సీట్ అయితే ఇచ్చే ఉద్దేశంతో లేరు. ఇస్తే జనసేనకి ఇచ్చేస్తారు, జనసేనకి ఇచ్చేస్తే వంశీకృష్ణ యాదవ్ గారు కానీ సందీప్ గారు కానీ పోటీ చేస్తారు. లేదు ఒకవేళ టీడీపీకే ఇచ్చేస్తే టీడీపీ అయితే బంగారాజు గారు కానీ లేదా గంటా శ్రీనివాసరావు గారి పేరు కూడా పరిశీలనలో ఉంది. ప్రస్తుతానికి పార్టీల అధినేతలు ఈ సీటు విషయంలో పదే పదే చర్చలు జరుపుతున్నారు. వాళ్ళిద్దరి మధ్య భేటీ జరుగుతున్న ప్రతిసారి కూడా భీమిలికి సంబంధించిన డిస్కషన్ వస్తుంది. తాడేపల్లిగూడెము, భీమిలి ఈ రెండు నియోజకవర్గాల విషయంలో డిస్కషన్స్ ఎక్కువగా వస్తున్నాయన్నమాట. సో ఏం జరుగుద్ది అనేది మేబీ ఒక రెండు మూడు రోజుల్లో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. Thank you.